టు మై ఛానల్ ఈ వీడియోలో కోయట్లో దినా రేట్ ఎలా ఉందో ఈరోజు తెలుసుకున్నాం ఫ్రెండ్స్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇకపోతే ఎందుకు ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే మన గంట సమ్మెలో క్లిక్ చేసి అలానే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కోయిట్లో దినార్ రేట్ అయితే తెలుసుకోవచ్చు అలాగే ఒక దినాలకు వచ్చిందను రెండు వందల డెబ్బై దినార్ల నలభై తొమ్మిది పీల్స్ అయితే ఉంది అలాగే వెయ్యి రూపాయలకి చూసుకుంటే కనుక మూడు దినార్ల ఆరు వందల అరవై ఆరు వందల తొంభై ఏడు పీల్స్ అయితే ఉంది వెయ్యి రూపాయలకి వచ్చిందా అలాగే పదివేలు చూసుకుంటే కనుక ముప్పై ఆరు తిన్నాల తొమ్మిది వందల డెబ్బై పీల్స్ అయితే ఉంది ఇరవై వేలు చూసుకుంటే కనుక డెబ్బై మూడు దినార్ల తొమ్మిది వందల నలభై పీల్స్ అయితే ఉంది ముప్పై వేలు చూసుకుంటే కనుక నూట పది తొమ్మిది వందల పది పీల్స్ అయితే ఉంది అలాగే నలభై వేలు చూసుకుంటే కనుక నూట నలభై ఏడు తినాల ఎనిమిది వందల ఎనభై పీల్స్ అయితే ఉంది యాభై వేలు చూసుకుంటే కనుక నూట ఎనభై నాలుగు దినార్ల ఎనిమిది వందల యాభై పీల్స్ అయితే ఉంది అలాగే లక్ష రూపాయలకు చూసుకుంటే కనుక మూడు వందల అరవై తొమ్మిది దినార్ల ఏడు వందల పీల్స్ అయితే ఉంది చూశారు కదా ఫ్రెండ్స్ ఈరోజు రేట్లో దినారేటు నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి ప్లీజ్ సపోర్ట్ మీ